హలో అందరికీ, welcome to me Lakshmi's muchatlu. అమ్మవారి పూజ బ్రహ్మాండంగా జరిగింది. తొమ్మిదో రోజు అయిన నవమి రోజు చక్కగా అమ్మవారికి ఇష్టమైన ఇలా కందదీపం పెట్టుకున్నాను. పూజ మంచిగా జరిగింది. అలాగే పసుపు కుంకాలు కూడా ముత్తైదువుల కోసం పెట్టుకున్నాను. పసుపు కుంకాలు అనేది మన ఇష్టం, మన శక్తి మేరకు పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ రోజు దశమి రోజు అమ్మవారి పూజ మొదలు పెట్టాము. ఆవిడకి ఎంతో ఇష్టమైన దానిమ్మ విత్తనాలు కూడా పూజలో పెట్టాను. అదేవిధంగా అమ్మకు పదకొండు రకాల మహా నైవేద్యాలు కూడా తయారు చేశాము. కట్టె పొంగలి, గులాబ్ జాములు, దద్దోజనం, పులిహార, ఆవకాయ కారం ఆవకాయ ఆవకాయ అన్నం, పొంగలి, గోధుమ కేసరి, కొబ్బరి అన్నం, పూర్ణాలు, ఇంకా వడలు. వీటన్నిటితో పాటు ప్రతిరోజు అమ్మవారికి రెండు పూట్ల బెల్లం పానకం అనేది కంపల్సరీ నైవేద్యంగా మనం పెట్టుకోవాలి. ఆవిడకి చాలా చాలా ఇష్టం. చక్కగా ఇలా అన్ని ప్రసాదాలు అమ్మ ముందు పెట్టేసి అమ్మకి నైవేద్యం సమర్పించుకున్నాము. తాంబూలాలు, పసుపు కుంకాలు, గాజులు అన్నీ అన్నమాట. ఇక పూజ స్టార్ట్ అయిపోయింది. అమ్మవారిని చక్కగా భక్తి శ్రద్ధలతో మా శక్తి మేరకు ధూప దీప నైవేద్యాలతో బ్రహ్మాండంగా పూజ అనేది మొదలు పెట్టేశాము. చక్కగా అమ్మవారి కవచం, శృతి, అష్టోత్తరం అన్నీ చాలా చక్కగా మంచిగా జరిగింది. నిజానికి ఈ వ్రతం అనేది అనుకోకుండా చేసుకోవటం జరిగింది. ఫస్ట్ టైం విన్నప్పుడే చేసుకోవాలనిపించింది, అలానే మొదలు పెట్టేశాం. చాలా అంటే చాలా మంచిగా జరిగింది. చివరగా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి చక్కగా హారతి ఇవ్వటం కూడా జరిగింది. పూజ అయిపోయినాక ఆత్మ ప్రదక్షిణ అనేది చాలా ముఖ్యం అన్నమాట. అలాగే మగవాళ్ళైతే సాష్టాంగ ప్రదక్షిణ కూడా చాలా చాలా మంచిది. చివరగా ఆయనతో శ్రీవారితో అక్షింతలు వేయించుకోవటంతో పూజ ముగిసింది. ఇక భోజనాలు భోజనాల కోసం అరిటాకులో భోజనాలు తింటే వ్రతం చేసుకున్న రోజు చాలా మంచిది కదా. సో అరిటాకులు తీసుకొచ్చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి మంచి హడావుడి, ఏకుంజాము నుంచి నైవేద్యాల కోసమని మధ్యాహ్నం వరకు సరిపోయింది పూజ అయ్యేంత వరకు. ఆ ఇంట్లో బంధువులందరూ ఉంటే ఆ కలే వేరు కదా. చక్కగా అరిటాకు భోజనం చూడటానికే ఎంత కన్నుల పండగగా ఉందో.
అమ్మవారు ఎంగిల్ చేశారో ఏమో కానీ నైవేద్యాలన్నీ పదకొండు రకాలు ఒక్కదానికి మించి ఒకటి ఉన్నాయి. చాలా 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 బాగా కుదిరినాయి. చక్కగా మేము కూడా దంపతులు ఇద్దరం కూర్చున్నాం ముత్తైదువులతో పాటు. చాలా మంచిగా చక్కగా సరదాగా విందు భోజనం అనేది కంప్లీట్ అయిపోయింది. చివరగా అమ్మ నాకు, నేను అమ్మకి చెరొక ముద్ద తినిపించుకోవటంతో భోజన కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. ఇంటి నిండా జనం ఉంటే అది కూడా మన అనుకునే ఆత్మీయులు, ఆ సందడే వేరు. అరిటాకులు కూడా శ్రీవారిది నాది తీసి డస్ట్బిన్లో వేసేసాను. చాలా రోజుల తర్వాత ఇల్లు కలకలలాడిపోయిందనమాట బంధువులతో, ఆత్మీయులతో. ఇక పసుపు కుంకాల కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు బాగా అలవాటు అయిపోయారు కదా, సో అమ్మవారిని మిస్ అవుతున్న ఫీల్ కూడా కాస్త ఉంది. నిజానికి ఈ వ్రతం అంత తృప్తికరంగా లేదు, ఎందుకంటే మధ్యలో త్రీ డేస్ కొన్ని అనుకోని కారణాల వల్ల గ్యాప్ వచ్చింది. వ్రతం నేను సిక్స్ డేస్ మాత్రమే చేసుకున్నాను. నెక్స్ట్ ఇయరు ఏ అడ్డంకులు లేకుండా తొమ్మిది రోజులు పూర్తిగా పూజ కంప్లీట్ చేయాలి వ్రతం అని ఆ అమ్మని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. ఇక చివరిగా మూడు సార్లు అమ్మవారి పీఠం కదుపుతున్నాను, ఫోటోను కదుపుతున్నాను అమ్మవారిని సాగనంపటానికి. అమ్మవారిని మిస్ అవుతున్న ఫీల్ నాకు బాగా ఉంది కదా, సో అందుకనే పీఠం కదిపినాక అమ్మవారిని రెగ్యులర్ పూజలో పెట్టుకున్నాను, ప్రతిరోజు పూజించుకోవటానికి వీలుగా. Thanks for watching.